దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ ప్రత్యేక సమయంలో మనం సిలువను గురించి ధ్యానిస్తూ ఉన్నాం కదా. ఈరోజు ప్రత్యేకంగా రక్తము ద్వారా కలి సంక్రమించేటువంటి ఆశీర్వాదాలు, అంటే యేసుక్రీస్తు ప్రభు సిలువ రక్తం ద్వారా మనం పొందుకున్నటువంటి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల గురించి కొద్దిగా మాట్లాడాలనుకుంటున్నాను. మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక మనం చూసుకున్నట్లయితే రెండవ వచనం నుంచి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకుని మన ఎదుట ఆ మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులము ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఇక్కడ చూసినట్లయితే ఎంత చక్కటి మాటలు రాయబడి ఉన్నాయి. ప్రభువు యొక్క యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక అంటూ ఆయన అంటే తండ్రి అయిన దేవుడు క్రీస్తునందు పరలోక సంబంధమైన విషయాలలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదమును, ప్రతి ఆశీర్వాదము అని ఉంది, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అని లేఖనంలో రాయబడింది. ఈ యొక్క అంటే మనం ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకుంటున్నాము అని అంటే ఎవరిని బట్టి, ఎవరి ద్వారా అంటే మన కొరకు వధించబడినటువంటి గొర్రెపిల్ల అయినటువంటి క్రీ యేసు క్రీస్తు రక్తం ద్వారా ఈ ఆశీర్వాదాలలోకి మనం వెళ్తున్నాము. ఇవి ఆత్మ సంబంధమైనటువంటి దీవెనలండి. సో మొట్టమొదటిగా మరి ప్రభువారు మనకి ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఏంటి అని మనం ఈ యొక్క వాక్య భాగంలో చూసుకున్నట్లయితే ఏడవ వచనంలో దేవుని మహా దేవుని కృపా మహదేశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వల్ల మనకు విమోచనం, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. సో ఫస్ట్ ఆ ఏంటి అని అంటే విమోచనము అంటున్నాడు. అంటే బంద బందీలలో ఉండి, ఖైదులో ఉండి విడిపించబడటం. కనుక ఈ యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము మన మనకి ఏం చేస్తుంది, దాని ద్వారా మనకి ఆశీర్వాదం కలుగుతుంది అని అంటే మొట్టమొదటిది మనం విమోచించబడుతున్నామండి. అంటే విమోచించబడుతున్నాము అని అంటే నీ కొరకైనటువంటి క్రయధనం చెల్లించబడింది. సో ఇప్పుడు నువ్వు స్వతంత్రుడివై వెళ్ళిపోతున్నావు అని అర్థం అనమాట. సో ఒకప్పుడు ఆ బంధకాలలో ఉన్నాము, పాపపు బంధకాల్లో ఉన్నాము, ఆ దేవుని ఎరగనటువంటి పరిస్థితుల్లో జీవించాము. పరలోక సంబంధమైన ఏ ఆశీర్వాదానికి మనం హక్కుదారులు కాకుండా ఆయన పిల్లలయ్యేటువంటి పరిస్థితి లేకుండా లోక సంబంధమైనటువంటి జీవితం జీవించినటువంటి మనల్ని ఆయన తన కృప చేత ఆయన రక్తము వలన మనల్ని విమోచించాడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసిస్తున్న మనం అందరము కూడా, క్రీస్తు రక్త ఎడల నమ్మకం కలిగిన మనం అందరం కూడా విమోచించబడ్డాం. పాపము నుండి, ఆ శాపము నుండి విమోచించబడినటువంటి ప్రజలం అన్నమాట. అంటే ఇక మీద మన జీవితం మీద దుష్టునికి ఎలాంటి అధికారం కూడా లేదు. ఎందుకంటే అపవాది మన జీవితాలలో వాడు ఎన్ని కలగజేసుకోవాలనుకున్నా ఆ దేవుని శక్తి ముందు అవన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. కాబట్టి బంధకాలలో ఉన్న మనకి ఒక విమోచనం అనేది యేసుక్రీస్తు రక్తం ద్వారా కలుగుతుంది. చాలా మంది ఈ రోజుకి కూడా క్రీస్తుని ఎరగక బంధకాలలో ఉన్నారు. ఆ మరి అవి వాటి గురించి మనం మాట్లాడుకుంటే ఇంకా చాలా విషయాలు వస్తాయి. ఎందుకంటే మనిషి పాపం చే ప్రతివాడు పాపమునకు దాసుడు అని చెప్తాడనమాట. పాపం వల్ల వచ్చే జీతం మరణము అని ఉంటది. అంటే దేవుని ఎరగని స్థితిలో మనము కొన్నిసార్లు సాంప్రదాయాల్లో బంధించబడుతున్నాం, మతంలో బంధించబడుతున్నాం, ఆ ఇంకా చెప్పాలి అని అంటే ఈ లోకపు ఆచారాల్లో బంధించబడుతున్నాం. అంతేకాకుండా తెలియనటువంటి బాధ కింద, అంటే మన మానసిక క్షోభ కింద మనం బంధించబడుతున్నటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. సో వీటన్నిటి నుంచి కూడా విమోచించేది ఏంటి అంటే యేసు రక్తం. సో యేసుక్రీస్తు రక్తాన్ని మన జీవితానికి అన్వయించుకున్నప్పుడు మనము స్వేచ్ఛా పూరితులం అవుతున్నాం. అంటే స్వేచ్ఛగా ఆ నీవు ప్రభులో ఏమంటారు తిరగగలిగేటువంటి స్వేచ్ఛను, ఆయన అబ్బా తండ్రి అని మొరపెట్టగలిగే స్వేచ్ఛను, ప్రభు యొక్క కృపాసనం ఏ సమయంలో అయినా చేరుకునే స్వేచ్ఛను మనం పొందుకుంటున్నామంటే అది యేసుక్రీస్తు రక్తం వలన కలిగినటువంటి విమోచనను బట్టి. సో మనం విడిపించబడ్డాం. ఎక్కడి నుంచి విడిపించబడ్డాం అని అంటే అంధకార సంబంధమైనటువంటి చీకటి శక్తుల బారి నుంచి మనం విమోచించబడ్డాం. ఇది అనుకోకుండా జరిగినటువంటి కార్యం కాదండి. దేవుడు మన మానవుడు విమోచించటానికి ఇది దేవుని ప్రణాళిక. సిలువ అనేది దేవుని ప్రణాళిక. అందుకే మనం చూస్తాం కదా, కాలం సంపూర్ణమైనప్పుడు ఆయన స్త్రీ అందు పుట్టాడు అని గలతీ పత్రికలో రాస్తూ ఆయన మన విమోచనార్థం క్రయధనంగా తన రక్తం అంతా చిందించడానికి వచ్చినటువంటి దేవుని కుమారుడు. సో యేసుక్రీస్తు రక్తమును విశ్వసిస్తున్న మనకు అందరికీ విమోచనం సంక్రమిస్తుంది అనమాట. అంటే ప్రభువారు ఆయన ఎరిగి, ఆయన ఆయనకి తెలుసు ఇదేదో ఏమంటారు చెప్పండి, యాక్సిడెంటల్ గా జరిగినటువంటి కార్యం కాదు సిలువ కార్యం. యేసుక్రీస్తు ప్రభువారు ఆ సిలువను పొందడానికే వచ్చారు. ఆ సిలువ వల్లే మనకి విమోచనం అన్నమాట. ఆ తర్వాత మనం చూసినట్లయితే అక్కడ ఏమని చెప్తున్నాడు అని అంటే మీ అపరాధములకు క్షమాపణ దొరికింది అని చెప్తున్నాడు అనమాట. మన అపరాధములకు ఏం దొరికింది? క్షమాపణ దొరికింది. క్షమాపణ అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం అండి. చాలా సార్లు మానవుడు తనను తాను క్షమించుకోలేని పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తున్నాడు. ఆ అంటే గిల్ట్ కింద, షేమ్ కింద, అవమానం కింద అతడు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు నీ యొక్క శిక్ష తొలగించబడింది, నీవు స్వతంత్రుడు అయ్యావు అని ఏదైతే చెప్పబడిందో ఆ ఆత్మలో ఆ స్వేచ్ఛను పొందగలిగేటువంటి పరిస్థితి మనకు కల్పించేదే క్షమాపణ అన్నమాట. అందుకే అంటున్నాడు, మన ఆ ప్రియుని యందు ఆయనలో మనకి కలిగి మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది అంటాడు. అందుకే మొదటి పేతురు పత్రికలో కూడా మనం చూసినట్లయితే మనం విమోచించబడినటువంటి ప్రజలము అని చెప్తాడు చూడండి. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయంలో ఆ పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు, ఆ పితృపారంప పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారంలోని క్షయ వస్తువుల చేత విమోచించబడలేదు కానీ అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడతారని మీరు ఎరుగుదురు. సో ఈ అమూల్యమైనటువంటి క్రీస్తు రక్తము ద్వారా మనం విమోచించబడుతున్నాం. రెండవది క్షమించబడుతున్నాం అన్నమాట. తండ్రి చేత క్షమించబడుతున్నాం. అంతేకాకుండా ఆ నీకు ఎక్కడెక్కడ స్వేచ్ఛ లేకుండా బంధకంలో ఉండిపోయి మానసిక క్షోభ అనుభవిస్తూ అయ్యో నేను ఈ తప్పు చేశాను, అయ్యో ఈ పొరపాటు చేసిన, ఇది నేను చేయకుండా ఉండాల్సింది అని నీవు క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించినప్పుడు తండ్రి మనకిచ్చే గొప్ప ఈవే క్షమాపణ అండి. కనుక ఈ క్షమాపణ మనం పొందుకుంటున్నాం. మన అపరాధములకు క్షమాపణ దొరికింది. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనంలో కూడా మనం చూసినట్లయితే ఒక చక్కటి మాట అక్కడ రాయబడింది. ఆ మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను, నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతు నుండి విడిపించితివి అని చెప్తున్నాడు అనమాట. అంటే నీవు విమోచించబడ్డావు దేని ద్వారా? ప్రేమ చేత, మిక్కుటమైనటువంటి ప్రేమ చేత. అంటే సిలువలో దేవుడు పొందినటువంటి, అంటే ఆయన ప్రాణం పెట్టేంత ప్రేమ మనల్ని ఆ స్వతంత్రులుగా చేయటానికి ఉపయోగపడింది. అంతేకాకుండా నలభై మూడవ అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే ఇరవై ఐదవ వచనంలో కూడా ఒక చక్కటి మాట ఉంటది. ఆ నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకున్నాను. అంటే ప్రభు నిన్ను క్షమించినప్పుడు ఆయన అన్నీ మర్చిపోయాడు నీ విషయంలో. అంటే నీ నువ్వు జ్ఞాపకం చేసుకుని బాధపడుతున్నావేమో, ఇంకా నీవే ఆ భారం మోస్తున్నావేమో, కానీ యేసు దేవుని దృష్టి దగ్గరికి వచ్చేసరికి ఆయన తన చిత్తానుసారంగా మనం మనం చేసిన ప్రతి అపవిత్రమైన కార్యాలన్నిటినీ, మన పాపములన్నిటినీ, అన్నిటినీ అండి, ఇంకొకటి రెండు మూడు కాదు, మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వాటన్నిటి నుండి మనకి విమోచన ఇచ్చాడు, క్షమాపణ ఇచ్చాడు. ఆయనే చిత్తానుసారంగా అతిక్రమములన్నీ తుడిచేశాడు. తుడిచేసిన తర్వాత ఆయన మళ్ళీ జ్ఞాపకం చేసుకోవటం లేదు. కనుక ఆ అందుకే ఇంకొక మాట ఉంటది, మనం మన అపరాధాలకు క్షమాపణ దొరికింది. అంతేకాకుండా పవిత్రత దొరికింది. ఎప్పుడైతే క్షమించబడ్డామో మనము శుద్ధులవుతున్నాం, పరిశుద్ధులవుతున్నాం. ఆ మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో మనం చదువుతాం, ఆ ఆయనతో వెలుగులో నడిచిన ఎడల ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయను అంటాడు. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. కాబట్టి మన పాపములు క్షమించడమే కదా, ఆయన పవిత్రులుగా చేస్తాడు. అంటే విమోచన, క్షమాపణ, ఆ తర్వాత మనం పొందుకుంటున్నది ఏంటి అంటే పవిత్రత. రోమీయులకు రాసిన పత్రికలో ఇంకొక మాట ఉంటది, ఆ ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, కాబట్టి ఆయన రక్తము చేత ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడుదురు. సో ఇప్పుడు యేసుక్రీస్తు రక్తము మనల్ని ఎలా తీర్చింది అంటున్నాడు? పవిత్రులుగా, నీతిమంతులుగా తీర్చింది. అంటే ఇంకా దేవుడు ఒక జస్టిఫికేషన్ నోట్ నీకు ఇచ్చాడు అన్నమాట. నీవు నీతిమంతురాలుగా తీర్చబడ్డావు. ఎవరిని బట్టి జరిగింది, ఎందుని బట్టి జరిగింది అని అంటే నీ కొరకు ఆయన చిందించినటువంటి అమూల్యమైనటువంటి రక్తం అన్నమాట. కనుక ఈ గొప్ప రక్తాన్ని మనం ఆశ్రయించాలి. ఆయన రక్తము వలన మనం విమోచించబడినటువంటి ప్రజలంగా ఉంటున్నాం. ఇంకొక మాట ఏంటంటే ఆ మన మన మీద ఏదైతే భారంగా ఉందో, ఏదైతే మనల్ని అణిచివేస్తుందో, మనకి తెలియక ఇంకా ఆ భారాలు మోస్తున్నాం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం మనం చూసినట్లయితే ఇక్కడ వ్రాతను తుడిచివేసి ఆ అని చాలా చక్కటి మాట మనం చూడగలుగుతామండి. ఒకసారి చూద్దాము. ఒకటవ అధ్యాయము ఇరవయో వచనం చూసినట్లయితే, మరియు గతకాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వల్ల మీ మనస్సులో విరోధము గలవారమై ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వల్ల ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను అని చెప్తుంది. అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము మనకి చేసినటువంటి అతి గొప్ప మేలు ఏంటి అని అంటే తండ్రితో మనము సమాధాన పడుతున్నాం. ఒక గిల్ట్లో, షేమ్లో అసలు తండ్రి ఎవరు, తండ్రిని పిలిచే హక్కు, అర్హత ఏమీ లేని మనము క్రీస్తుతో సమాధాన పడడం ద్వారా తండ్రితో సమాధాన పడుతున్నాము అనే మాట అన్నమాట. లేకపోతే ఒకవేళ సిలువ రక్తం లేకపోతే మనము ఏమై ఉండేవారు ఆలోచించండి. అంటే దేవుని ఉగ్రత కింద నశించిపోవలసినటువంటి మనలను ఆయన ఈ రీతిగా విమోచించాడు. రెండవ అధ్యాయం పదిహేనవ వచనం కూడా మనం చూస్తే, మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతికి పొందక ఉండుట వలన మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైనటువంటి ఆత్మల ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువ కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డం లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింప చేయును. ఆయన ప్రధానులైన అధికారులు నిరాప నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి పట్టి బాహాటముగా వేడుకకు కనపరిచాను. అంటే మన మీద ఏదైతే రాయబడిందో ఆ పాపపు యొక్క నేర చరిత్ర అదంతా కూడా యేసుక్రీస్తు ప్రభు రక్తంలో మనం విశ్వసించినప్పుడు మన మీద రుణంగాను మనకి విరోధంగాను ఉన్నటువంటి ఆ పత్రాన్ని తీసివేయటమే కాదు, దాని మీద ఉన్నటువంటి ఆ ఏమంటారు చేవ్రాత అంతటిని తుడిచివేశాడంట. అంతేకాకుండా అడ్డం లేకుండా ఎత్తివేసేసి ఆ మన అపరాధములన్నిటికీ ఆ అన్నిటి నుంచి ఆయన క్షమించడం ద్వారా ఆయనతో జీవించేటువంటి గొప్ప భాగ్యాన్ని మనం పొందుకుంటున్నాం. అంటే ఇక్కడ మనం మళ్ళీ మొదటి నుంచి వస్తే యేసుక్రీస్తు రక్తము మనల్ని విడిపించింది, యేసుక్రీస్తు రక్తం మనల్ని క్షమించింది, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆ రక్తము మనల్ని నీతిమంతులుగా పవిత్రులుగా చేసింది, దాన్ని నీతిమంతులుగా తీర్చింది. అంతేకాకుండా మరి సాతాను సామ్రాజ్యం మన మీద అధికారం చెల్లించకుండా మన మీద అపవాది రాసిన రుణపత్రాన్ని దేవుడు ఎక్కడ కడిగేశాడు అని అంటే సిలువ రక్తంలోనే కడిగేశాడండి. సో దానిని బట్టి మనము అతిశయించాలి, సిలువను బట్టి అతిశయించాలి, సిలువను బట్టి ఆనందించాలి, సిలువను స్తుతి బట్టి స్తుతించాలి, ఆరాధించాలి. ఈ సిలువ లోక సంబంధమైనటువంటి ఆ పాపములన్నిటి నుంచి కూడా మనల్ని విడిపించి దేవుని బిడ్డగా దేవుని బిడ్డలుగా మనల్ని పరిశుద్ధపరిచింది అనమాట. అందుకే ప్రోక్షించబడినటువంటి హృదయములు గలవారే అంటాడు. అంటే రక్తము వలన మనము పూర్తిగా ఏమవుతున్నామంటే నీతిమంతులుగా తీర్చబడుతున్నటువంటి గొప్ప కార్యం. సో ఇంకా చెప్పుకుంటూ పోతే మరి యేసుక్రీస్తు గాయాల్లోంచి వచ్చినటువంటి ఆ రక్తం, ఆ గాయముల వల్ల మనకి స్వస్థత కూడా కలిగిందని దేవుని వాక్యం సెలవిస్తా ఉందన్నమాట. సో మనం ప్రతి ఆశీర్వాదానికి హక్కుదారులు అవడానికి ఫస్ట్ మెట్టు ఏంటంటే నువ్వు యేసుక్రీస్తు ప్రభు రక్తంలో విశ్వాసం కలిగి ఉండటమే, ఆ యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రావటమే. ఆ దీని కొరకు ఆలస్యం చేయొద్దు. ఆ ఎందుకంటే ప్రభు రాక సమీపించిన దినాల్లో మనం జీవిస్తున్నాం కనుక ప్రభుని అడుగుదాం, ప్రభా నీ బిడ్డగా నన్ను చేసుకోండి, నీ రక్తంతో నన్ను కడగండి, ఆ నన్ను పరిశుద్ధపరిచి నూతన పరిచి నిత్య జీవానికి వారసులుగా చేయండి ప్రభా అని యేసుక్రీస్తు ప్రభుని వేడుకున్నట్లయితే ఇదే మంచి రోజు. నువ్వు యేసుక్రీస్తు ప్రభు యొక్క మరి కుమార్తెగా కుమారుడిగా మార్చబడతావు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.